తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి REVANTH REDDY సర్కార్ ప్రజలతో ఎన్నుకోబడ్డ TRS శాసనసభ్యులకు బోనాలకు సంబంధించిన చెక్కులు పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యేలకు ఆహ్వానం ఇవ్వకుండా అవమానిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు సహించరని ముఖ్యమంత్రి REVANTH REDDY ఇప్పటికైనా ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలను, స్థానిక ప్రజాప్రతినిధులను అందర్నీ కలుపుకొని ఈ ఆషాఢ మాసంలో జరిగే బోనాలను జరపవలసిందిగా TRS పార్టీ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా సికింద్రాబాద్ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి పద్మారావుకు ఇంటిమేషన్ లేకుండా చెక్కుల పంపిణీ ఎలా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. T R S Greater Hyderabad youth president Alakunta Hari, స్థానిక కార్పొరేటర్లు అందరూ కలిసి అడ్డుకోని ఆందోళనకు దిగారు. పోలీసులు వారందరినీ అరెస్టు చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్కు తరలించారు.
అక్రమ అరెస్టులను.
ఖండించాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని TRS బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము సికింద్రాబాద్ నియోజకవర్గం పద్మారావు గారు పద్మారావు గారు నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యేకు, స్థానిక ప్రజాప్రతినిధులకు ఈరోజు ఇంటిమేషన్ లేకుండా బోనాలకు సంబంధించిన చెక్కులను వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు పార్టీ కార్యకర్తలను పెట్టేసి, ఓడిపోయిన అభ్యర్థులను పెట్టేసి ఇక్కడ పంచుకోవడం జరుగుతుంది. REVANTH REDDY గారు గతంలో కూడా TRS పార్టీ పది సంవత్సరాలు పాలించింది. కానీ స్థానిక శాసనసభ్యులకు కానీ స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ ఎవరు ప్రోటోకాల్ వాళ్ళకి ఇస్తే చాలా మంచిగా ఉంటుందని చెప్పి చెప్తున్నాం. ఇదే విధంగా నువ్వు విర్రవీగితే, ఇదే విధంగా చేస్తే మేము తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. ఈ రోజు ఈ అరెస్టులను మనం తీసుకొచ్చి ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి ఈడ పెట్టిర్రు. కానీ ఇలాంటి అరెస్టులను మేము ఉద్యమ సమయంలో ఎన్నో అనుభవించినాం. జైల్లోకి పోయిన చరిత్ర మాకున్నది. మీరు ఈ రోజు వచ్చి మీరు ఈ రోజు వచ్చి ఈ రోజు రాష్ట్రాన్ని పాలిస్తున్నామని చెప్పేసి మరి అదే విధంగా మంచిగా పాలించండి, మేము కాదంటలేం. కానీ మాకిచ్చే ప్రోటోకాల్ మాకు ఇవ్వకపోతే మేము ఖచ్చితంగా అడుగడుగున ఎక్కడైనా కూడా ఏ ప్రోగ్రాం చేసినా ప్రభుత్వ కార్యక్రమాలు అడ్డుకుంటామని మేము బీఆర్ఎస్ పక్షాన్ని హెచ్చరిస్తున్నాం.